లక్షద్వీప్ పర్యటనతో స్వదేశీ విహారయాత్రకు తెరలేపిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తాజాగా మరో కీలక నినాదాన్ని లేవనెత్తారు. అదేంటంటే వెడ్ ఇన్ ఇండియా నినాదాన్ని మోదీ ఇచ్చారు. విదేశాల్లో పెళ్లిళ్లు చేసుకుంటున్న వారిపై ఆదివారం అసంతృప్తిని వ్యక్తం చేశారు. దేశ సంపద దేశంలోనే ఉండేలా వెడ్ ఇన్ ఇండియాని ప్రోత్సహించాలని ప్రజల్ని ఆయన కోరారు. గుజరాత్లోని అమ్రేలీ నగరంలో ఖోడల్ధామ్ ట్రస్ట్ క్యాన్సర్ హాస్పిటల్ శంకుస్థాపన కార్యక్రమంలో వాస్తవంగా ప్రసంగించిన ప్రధాని దేశీయ పర్యటనాన్ని ప్రోత్సహించడంలో సహాయం చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. క్యాన్సర్ చికిత్సలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా తమ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుందని, సరసమైన ధరలకు మందులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలియజేశారు. ఇదిలా ఉంటే గతంలో మన్ కీ బాత్ కార్యక్రమంలో డెస్టినేషన్ వెడ్డింగ్స్కు బదులుగా భారత్లోనే పెళ్లిళ్లు చేసుకోవాలని సంపన్నులను ప్రధాని మోదీ కోరారు. తాజాగా శ్రీ ఖోడల్ధామ్ ట్రస్ట్ కాగావాడ్ నిర్వహిస్తున్న లేయువా పాటీదార్ కమ్యూనిటీ సభ్యులను ఉద్దేశిస్తూ మాట్లాడిన ప్రధాని నరేంద్ర మోడీ, విదేశాల్లో వివాహాలు చేసుకోవడం సరైనదేనా? వివాహం మన దేశంలో ఎందుకు జరగవు? భారత సంపద ఎంత బయటకు వెళ్తుంది? విదేశాల్లో పెళ్లిళ్లు చేసుకోవాలనే వ్యాధి మీ సంఘంలోకి రాకుండా మీరు మంచి వాతావరణాన్ని సృష్టించాలి. మన సంఘం వారు, మన వర్గం వారు పూజించే దేవతల పాదాల వద్ద వివాహాలు ఎందుకు జరగకూడదు? నేను వెడ్ ఇన్ ఇండియా అంటాను, made in India, marry in India లాగా అని అన్నారు. సాధ్యమైనంత వరకు ముందుగా మీరు మన దేశంలో పర్యటించండి. మీరు అంతగా ప్రయాణించాలి అని అనుకుంటే దేశంలో తిరగాలని, మీ దేశంలో పర్యాటకాన్ని ప్రోత్సహించాలని ప్రధాని పిలుపునిచ్చారు. కాగా ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది.